నేటి అర్ధరాత్రి నుంచి Atmakur bus stand flyover under pass బ్రిడ్జీలు మూసేయనున్నారు. బ్రిడ్జీల మరమ్మతులు చేపట్టనున్న నేపథ్యంలో రాకపోకలు నిలిపేయనున్నారు. ఫ్లైఓవర్ పైన జాయింట్ల వద్ద రిపేర్లు తదితర నిర్మాణ పనుల కొరకు సుమారు నలభై ఐదు రోజుల పాటు ట్రాఫిక్ను మళ్లించనున్నామని గతంలో నగరపాలక సంస్థ commissioner Y O Nandan, Nellore traffic విభాగం సీఐ రామకృష్ణలు మీడియా సమావేశం ద్వారా తెలిపి ఉన్నారు. నెల్లూరు నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ విభాగం, ఆర్అండ్బి విభాగం, నేషనల్ హైవే అథారిటీలు సంయుక్తంగా ఈ పనులను ప్రారంభించి పూర్తి చేయనున్నారు. Atmakur bus stand under bridge flyover పైన నలభై లక్షల రూపాయలతో నిర్మాణ పనులను చేపట్టారు. Atmakur bus stand under bridge flyover పైన ఆదివారం అర్ధరాత్రి నుంచి వాహనాల రాకపోకలను పూర్తిగా నిషేధిస్తారు. ఈ నేపథ్యంలో కమిషనర్ వాహన రాకపోకలకు కొన్ని ప్రత్యామ్నాయ మార్గాలు నిర్దేశించారు. బుచ్చిరెడ్డిపాలెం, కోవూరు నుంచి వచ్చే వాహన చోదకులు నూతన పెన్నా వారధిపై నుంచి లేదా శెట్టిగుంట రోడ్డు రైల్వే లైన్ ప్రాంతం నుంచి నగరంలోకి ప్రయాణించాలని, నవాబుపేట, బాలాజీ నగర్ పరిసర ప్రాంతాల నుంచి ప్రజలు విజయ్ మహల్ గేటు లేదా రామలింగాపురం అండర్ బ్రిడ్జి మార్గాన్ని నగరంలోకి ఎంచుకోవాలని కమిషనర్, ట్రాఫిక్ సీఏలు స్పష్టం చేశారు. కావున నెల్లూరు నగర ప్రజలంతా జరగనున్న అభివృద్ధి పనులకు సహకరించి ప్రత్యామ్నాయ మార్గాలలో ప్రయాణించాల్సి ఉంటుంది.
అందరికీ నమస్కారం. మా నెల్లూరు టౌన్లో ఉన్నటువంటి ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర ఉన్న ఫ్లైఓవరు, అలాగే ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర ఉన్న Nellore under bridge towards Bose బొమ్మకి లేది రిపేర్స్ వల్ల క్లోజ్ చేస్తున్నారు. ఈ రిపేర్స్ ఈ వర్క్ కావడానికి సుమారు నలభై రోజులు పట్టుద్ది. దాని గురించి నెల్లూరులో ఆత్మకూరు బస్ స్టాండ్కి వచ్చే వాళ్ళందరికీ ట్రాఫిక్ డైవర్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కోవూరు, బుచ్చి నుంచి వచ్చే వాళ్ళు న్యూ పెన్నా బ్యారేజ్ యూజ్ చేసుకొని సంతపేటకు రావాలా. అలాగే వీళ్ళు స్టో పప్పుల వీధికి, స్టోన్ హౌస్పేటకి వెళ్ళాలంటే శెట్టిగుంట రోడ్ యూజ్ చేసుకోవాలని తెలుపుతున్నాము. అలాగే నవాబ్పేట నవాబ్పేట నుంచి గాంధీ స్టాట్యూకి వెళ్ళే వాళ్ళు, సంతపేటకి వెళ్ళే వాళ్ళు మన విజయమహల్ గేట్ని యూజ్ చేసుకోవాలని తెలుపుతున్నాము. అలాగే విఆర్సీకి మన ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళాల్సిన వాళ్ళు రామలింగాపురంకి వెళ్ళాలని తెలుపుతున్నాము. ముఖ్యంగా ఇంతకుముందు మన నెల్లూరు టౌన్లో ఆత్మకూరు బస్ స్టాండ్ ఫ్లైఓవర్ మీద హైవే నుంచి వచ్చే బస్సులన్నీ వస్తున్నాయి. వీటిని ఇప్పుడు డైవర్ట్ చేసేసి ఈ బస్సుల్ని టూవర్డ్స్ చింతారెడ్డిపాలెము, రామలింగాపురం నుంచి ఆర్టీసీకి పంపిస్తున్నాము. ఆత్మకూరు బస్ స్టాండ్కి ఓన్లీ ఆత్మకూరు బస్ స్టాండ్కి విజిట్ చేసే బస్సులే వస్తాయి. అలాగే ఈ వర్క్స్ సుమారు నలభై రోజులు ఉంటాయి కాబట్టి పబ్లిక్ అందరినీ ఈ డైవర్షన్స్ యూజ్ చేసుకోవాలని తెలుపుతున్నాం.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
<laughs> Hello
Hello
hello sir.
hi sir.
Thank you.
You are welcome.
Thank you so much.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.